జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. నూతన సంవత్సరమైనటువంటి 2024లో వృశ్చిక రాశి కలిగినటువంటి వారికి ఈ నూతన సంవత్సరాలలో ముఖ్యంగా కొన్ని అంశాలకు సంబంధించినటువంటి ఫలితాలు, అంటే ఈ రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులు యందు ఇటు ఆర్థిక పరిస్థితులకు సంబంధించిన విషయాలు, కుటుంబ సమస్యలకు సంబంధించినటువంటి పరిస్థితులు, ఈ సంవత్సర కాలంలో వీరు తీసుకోవాల్సినటువంటి మార్పులు, అదేవిధంగా ఈ రాశి కలిగిన వారికి సమాజంలోనూ కుటుంబీకుల్లో గౌరవ మర్యాదలు ఏ విధంగా ఉంటాయనేటువంటి అనేకమైనటువంటి అంశాలలో ఈ నాలుగు అంశాల గురించి మనం ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలం ఏ విధంగా నడుస్తుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది నక్షత్రకులలో విశాఖ నక్షత్రము 4 పాదము, అనురాధ నక్షత్రము 1 2 3 4 పాదాలు కలిగిన వారు, అదేవిధంగా జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు కలిగిన ఈ నక్షత్ర జాతకులకి వృశ్చిక రాశి కలిగిన వారిగా మనం గుర్తిస్తాము. ఈ రాశి కలిగినటువంటి ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఎందు ఈ 2024 సంవత్సరంలో ముందుగా కుటుంబ సమస్యల్లో కొంతమంది అవకతవకలతో ఆవేదన పడటము, ఆ సమస్యల వలన మానసికంగా ఇబ్బంది పడటము, అంటే ఇంట్లో కొడుకుల వలన, కోడళ్ళ వలన, మనవరాల వలన, మనవళ్ళ వలన, బిడ్డల వలన, తర్వాత ఇంట్లో ఉన్నటువంటి వారు చెప్పిన మాట సరిగా వినకపోవటం, వాళ్ళ ప్రవర్తనలు సరిగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, తరచూ కొన్ని ఆవేదనలతో ఇబ్బందులతో ఇంట్లో ఎప్పుడొకప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒక సమస్య తెచ్చి ఇంట్లో పెడుతూ ఏదో ఒక విధంగా మనశ్శాంతి లేని సంఘటనలు, కేసులని, గొడవలని, కొట్లాటలని, పెద్ద మనుషులని, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏవైతే మిమ్మల్ని బాధించదగుతున్నటువంటి ఇబ్బందికరంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు గత కొంతకాలంగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నవి ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించిన సమస్యలు మాత్రము ఈ 2024 సంవత్సరంలో మీకు మీ కుటుంబ వ్యక్తిగత సమస్యలకి, అంటే మనం 10 మందికి చెప్పుకోలేని సమస్యలు కొన్ని ఉంటాయి. అది ఫ్యామిలీ పరంగా ఉండే సమస్యలు, అది బంధుమిత్రులతో కూడా ఒక్కొక్కసారి చెప్పుకోలేని పర్సనల్ కొన్ని సమస్యలు ఉంటాయి. ఈ తరహా సంబంధించిన సమస్యల్ని మనసులోనే పెట్టుకొని ఎప్పుడెప్పుడు ఆ సమస్యల నుంచి మనం బయటపడతామా అనేటటువంటి ఈ తరహా సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలకి మీకు ఇంతకుముందు బాధపడినట్టుగా ఈ సంవత్సర కాలంలో బాధించబడేటటువంటి పరిస్థితులు మీకు జరగవు. ఎందుకంటే ఈ సమస్యల నుంచి మీకు బయటపడేదానికి ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. కాబట్టి అది మీ వ్యక్తిగత సమస్య అయినా, కుటుంబ సమస్య అయినా, పరులకు చెప్పుకోలేని మానసికంగా పర్సనల్ సమస్య అయినా కూడా అందులో నుంచి మీరు ప్రశాంతతను వెతుక్కోవటము, ఆ సమస్యల నుంచి బయటపడటము, ఆ సమస్య నుంచి మీరు హ్యాపీగా జీవించే విధంగా ఈ సంవత్సరం మీకు అనుకూలంగా మారటం జరుగుతుంది. కాబట్టి ఆ సమస్యలు మీకు ఏవైతే ఉన్నాయో దాన్ని కాలానికి వదిలేయకుండా వాటిని పరిష్కరించుకునే ప్రయత్నాలు కూడా మీరు చేసుకోవాలి. అలాగే ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు కూడా గతంలో కొంత వ్యాపారం ఎందు నష్టాల వలన, సరైన ఉద్యోగాలు లేక నష్టపడటము, కుటుంబ పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు కొన్ని మనం ఊహించిన దానికి తలకిందులయ్యేటటువంటి సమస్యలు ఎదురవటం వలన కొంతమంది రుణాలు చేయటము, అప్పులు పాలవటము, ఆ రుణాల వలన బాధలు పడటము, ఆ అప్పులు ఏ విధంగా తీర్చాలో తెలియక అయిన వాళ్ళ దగ్గర, ముఖపరిచయం లేని వారి దగ్గర అధిగమించిన వడ్డీలకు రుణాలు తెచ్చి వాటిని కట్టగా ఇబ్బంది పడుతూ సమాజంలో బంధుమిత్రుల్లో మనకంటూ కాస్త పేరు ప్రఖ్యాతులు చెడగొట్టుకొని బాధపడుతూ మరలా సమయం కోసం ఎదురు చూస్తూ దాన్ని ఎప్పుడెప్పుడు తిరిగి ఒక మంచి స్థితిని నిలబెట్టుకోవాలనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం కూడా చాలా చక్కగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. వారి ఆరోగ్య పరిస్థితి, వారి యొక్క ఆర్థిక పరిస్థితిని నిలబెట్టుకోవడానికి, రుణ బాధల నుంచి బయటపడటానికి, అప్పులు, ఇబ్బందులు ఈ సమస్యల నుంచి బయటపడటానికి, తర్వాత ఏదైతే ఈ రుణ బాధల వల్ల మానసికంగా వేదన పడుతున్నారో ఈ సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడేదానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి మీరు ఈ సమయకాలంలో కష్టపడటము, హార్డ్ వర్క్ చేయటము, మీకు రావాల్సింది వసూలు చేసుకునే ప్రయత్నం, మీ రుణాలు కట్టే ప్రయత్నంలో మీరు కృషి చేయటం, ఇవన్నీ కూడా మీకు ఇన్ టైంలో టైం టు టైం మీకు తెలియకుండా ఎలాగైతే మీరు సమస్యలు పడ్డారో అలాగే మీకు తెలియకుండా సమస్యల నుంచి బయటపడే పరిస్థితులు జరుగుతాయి. దానివల్ల సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడటము, కుటుంబకులు ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని చూస్తే కాస్త అభిమానించటము, బంధుమిత్రుల్లో కూడా మీ మీద మీ మాట గౌరవించటము, తర్వాత మీకంటూ ఒక ప్రయారిటీ ఇవ్వటం, మీ మీద ఒక రెస్పెక్ట్ ఇవ్వటము, ఆ విధంగా సమాజంలో కూడా మీకు గౌరవ మర్యాదలు పెరిగేటటువంటి పరిస్థితుల వైపు కూడా మీరు అడుగు వేయాల్సిన అవకాశం ఉంది. పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. అనుకోని పరిస్థితుల్లో పోగొట్టుకున్న కాడ తిరిగి దోలాడుకునే పరిస్థితులు కూడా మీకు జరుగుతాయి. అలాగే ఈ సంవత్సర కాలంలో కూడా మీలో మీరు తీర్చుకోవాల్సినటువంటి మార్పులు ఏమిటంటే, ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి మనసులో మాట దాగకపోవటము, ఏదైనా చేయాలనుకున్న పనిని ముందే చెప్పడం సహజంగా ఉన్న గుణము. కాబట్టి వీరు ఏంటంటే మీరు ఏదైతే ఒక కార్యక్రమం చేయాలనుకుంటున్నారో దాన్ని మనసులోనే ఉంచుకోవాలి. మనసులో ఉన్న విషయాన్ని బయటకు తెలియపరుచుకోకూడదు. కాస్త మీరు ఎక్కువగా సీక్రెట్స్ని మెయింటైన్ చేయటం ఉంచుకోవటం మంచిది. బంధుమిత్రులతో అయినా, ఒక్కోసారి దగ్గర బంధువులతో అయినా, స్నేహితులతో అయినా మీ వ్యక్తిగత విషయాలను చెప్పుకోవటం కానీ, జరగబోయేదాన్ని ముందే చెప్పుకోబోతున్నా, ఇది చేయబోతున్నా, ఇది కొనబోతున్నా, ఇది చేయబోతున్నా, ఈ తరహా విషయాలన్నీ ఏవి కూడా ముందుగా చెప్పుకోరాదు. అందుకని మీరు ఎక్కువగా మర్మాన్ని మెయింటైన్ చేయటం, మనసులోనే విషయాన్ని ఉంచుకొని మెయింటైన్ చేయటం చాలా మంచిది. అలాగే ఈ రాశి కలిగిన వారికి కొన్ని స్నేహాలు, చెడు అలవాట్లకి దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఈ సమయకాలంలో ఉంది. ఈ రాశి కలిగిన వారు ముందస్తు చూపుతో జాగ్రత్తగా ఉండాలి, ఈగోకు వెళ్ళకూడదు. అసలుకే ఈ రాశి కలిగిన వారికి ఈగోకు ఈ సంవత్సర కాలం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఈగోకు వెళ్ళకూడదు. తొందరపడి ఈగో వారి మీద చూపించకూడదు. ఎదుటి వారి సమస్య నాదని ముందుకు వెళ్ళటం, అలాగే త్వరపడే నిర్ణయం తీసుకోవటం, ఇంట్లో ఉన్నటువంటి భార్యా పిల్లలతో కానీ, అన్నదమ్ములతో కానీ, బంధుమిత్రులతో సున్నితంగా ఉండాలి, నిదానంగా ఉండాలి. ఆవేశపడి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం మాత్రం ఈ సంవత్సర కాలంలో ఎట్టి పరిస్థితి చేయకూడదు. ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశి కలిగిన వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5 భాగాలుగా ఉంది. కాబట్టి వీటికి తగ్గట్టుగా ఖర్చులను చూసుకొని అవమానాలు పడే పరిస్థితులు లేకుండా కాస్త కష్టంతో ముందుకెళ్ళగలిగే ప్రయత్నాలు చేసుకుంటే చాలా మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితాలు, వ్యక్తిగత సలహాలు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా కింద ఉన్న నెంబర్లో కాంటాక్ట్ చేయవచ్చు. అదేవిధంగా మేము చెప్పేటటువంటి ఎన్నో విషయాలు మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాసరాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.